అందరికీ నమస్కారం. రేపే శుక్రవారం రోజు గుమ్మం పైన ఇది చల్లితే చాలు, ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఆనంద తాండవం చేసే స్థిరంగా నివసిస్తూ ఉంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిన విషయమే. సకల సౌభాగ్యాలను మనకు ప్రసాదించే తల్లి లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అందుకే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ప్రతి శుక్రవారము అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ఉంటాము. అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పుష్పాలను సమర్పిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలు అన్నా, లక్ష్మీదేవికి గంధం అన్నా, మంచి సువాసన అన్నా కానీ పరిశుభ్రమైన దుస్తువులన్నా చాలా ఇష్టం. అందుకే ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా వీటిని పాటించాలి. అంటే ఉతికిన శుభ్రమైన దుస్తులు వేసుకోవాలి, చినిగిన దుస్తులు వేసుకోకూడదు. అలానే ప్రతి శుక్రవారం ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ధూపాన్ని వేయాలి. ధూపం సువాసన భరితంగా ఉంటుంది. ధూపం వల్ల ఏదైనా చెడు శక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇంట్లో ధూపం వేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఇక శుక్రవారం, ముఖ్యంగా శుక్రవారం రోజు మనం ఏది చేసినా సరే మంచి ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుక్రవారం చాలా దగ్గరి అనుబంధం ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు ఉప్పుతో చేసే పరిహారాలు అనేటివి రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుక్రవారానికి ఉన్న సంబంధమే ఉప్పుకి అలానే లక్ష్మీదేవికి కూడా ఉంటుంది. లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని వృక్షాలు అమృతంతో జన్మించారు. అయితే అమ్మవారితో జన్మించిన ప్రతి వస్తువు కూడా శుభకరమైనటువంటి శ్రేష్టమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అయితే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినందువలన సముద్రంలో దొరికే వస్తువులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే సముద్రం నుండి మనం ఏదైనా గవ్వలు, గోమతి చక్రాలు, సముద్రపు నీరు, అలానే లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ళు, స్టోన్స్ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఇక వీటితో అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహిస్తున్నారని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వీటితో పూజించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, సంతోషంగా జీవించగలుగుతాము. అంతేకాదు, సముద్రంలో దొరికే వస్తువులను లక్ష్మీదేవికి అక్క చెల్లెలుగా పిలువబడతాయి. ఈ వస్తువులు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే ప్రతి శుక్రవారం కూడా వీటితో అమ్మవారిని పూజించాలి. అంటే ఒక గాజు బౌల్ని తీసుకోవాలి. ఆ గాజు బౌల్లో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు అంటే గవ్వలు, గోమతి చక్రాలు, చిన్న చిన్న శంకు, అలానే సముద్రపులో దొరికే తెల్లటి రౌండ్గా ఉండే స్టోన్స్, అలానే దొడ్డుప్పు, ఇవన్నీ కూడా ఇవన్నీ సముద్రంలో గోమతి చక్రాలు, స్టోన్స్, చిన్న చిన్న శంకు, ఇవన్నీ కూడా గాజు బౌల్లో వేసుకోవాలి. అలానే ఇంకొక గాజు బౌల్ తీసుకొని అందులో దొడ్డుప్పుని నింపుకోవాలి. అలా నింపేసి ఆ ఉప్పు పైన కొద్దిగా పచ్చకర్పూరం వేసి, అలానే 5 యాలకులు వేసి, 1 రూపాయి కాయిన్ వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెడితే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఎందుకంటే అవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులు. అందుకే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. కటిక దరిద్రుడు కూడా మెల్లమెల్లగా కోటీశ్వరుడిగా ఎదుగుతాడు. ఎందుకంటే వారి దరిద్రానికి కారణమైన దుష్ట శక్తులన్నిటివి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా శుక్రవారం రోజుల్లో ఇలాంటి పరిహారాలు చేసి 15 రోజుల పాటు అలానే వదిలేసి మళ్ళీ శుక్రవారం రోజు ఇదే విధానంగా చేయాలి. ఇలా అంటే ఆ ఉప్పును మాత్రం తీసి ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. లేదా నీటిలో వేసి కరిగించి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. ఇక అందులో నుండి వచ్చిన రూపాయి కాయన్ని ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా ఆర్థిక సమస్యలు అనేటివి తగ్గిపోతూ వస్తూ ఉంటాయి. ఇక సంపాదించే మార్గాలనేటివి పెరుగుతూ ఉంటాయి. ఈ విధానంగా మనం దరిద్రాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఇక మన దరిద్ర బాధలు తొలగించుకొని, ఆర్థిక కష్టాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలు సిద్ధింప చేసుకోవాలి అంటే, లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే ఈ విధమైనటువంటి పరిహారాలు ప్రతి శుక్రవారము పాటించాలి. ఇక మన ఇంటి సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రతి ఒక్కరూ ఇంట్లోకి మంచి రావాలి, చెడు రావాలి అన్నా కానీ అవన్నీ కూడా మన సింహద్వారం నుండే రావడం జరుగుతుంది. సింహద్వారం అనేది పరిశుభ్రంగా ఉంటే, సువాసన భరితంగా ఉంటే ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. అలానే సింహద్వారం దగ్గర చేసే కొన్ని పొరపాట్లు అనేటివి మన కష్టాలకి దారితీస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం తెలిసి కానీ తెలియక కానీ సింహద్వారం యొక్క గుమ్మం దగ్గర కొన్ని తప్పులైతే చేస్తూ ఉంటాము. ఆ తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందుకే మెల్లమెల్లగా కష్టాలు వస్తాయి. లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే కష్టాలు అనేటివి ప్రారంభమవుతాయి. కాబట్టి మరి ఆ పొరపాట్లు ఏమిటి, గుమ్మం దగ్గర ఏ పొరపాట్లు చేయకూడదు, అలానే రేపు శుక్రవారం రోజున ఇంటి యొక్క సింహద్వారం యొక్క గడప దగ్గర ఏది చల్లితే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేసి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా ఎప్పుడు కూడా గడపను శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారము గడపను శుభ్రంగా ఉంచుకోవడమే కాదు, గడపను కడిగి అక్కడ ముగ్గులను కూడా పెట్టుకోవాలి. అంటే బియ్యం పిండి అలానే పసుపు కుంకుమలను కలిపి 3 పసుపు నీళ్ళు రాయాలి. తర్వాత బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. కుంకుమను మధ్యలో పెట్టుకోవాలి. ఈ మూడింటితో గడపను అలంకరించాలి. ఇలా అలంకరించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, అమ్మవారికి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి ఇష్టం. బియ్యం పిండి కానీ, అదేవిధంగా పసుపు కానీ, కుంకుమ కానీ అన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ప్రీతితో ఈ పరిహారాలు చేయటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అనేటివి అస్సలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా చేయాలి. అలానే గుమ్మం దగ్గర ఎప్పుడు కూడా తలపెట్టి పడుకోకూడదు. అంటే చాలామందికి గుమ్మంకి తలపెట్టి పడుకుంటూ ఉంటారు. ఇది మహాపాపం. ఎప్పుడైనా సరే గుమ్మం పైన తలపెట్టి పడుకోకూడదు. అలానే గుమ్మానికి వాళ్ళు తగిలిస్తూ పడుకుంటూ ఉంటారు. తల గుమ్మానికి కాళ్ళు తగిలే విధానంగా పడుకోకూడదు. ఎప్పుడైనా సరే గుమ్మానికి ఇరువైపులా ఉండి ఏ వస్తువులు కూడా ఇచ్చి పుచ్చుకోకూడదు. చాలామంది గుమ్మాన్ని ఇరువైపులా ఉండి వస్తువులను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. అంటే పాలు, పెరుగు, నూనె, పచ్చడి ఇలాంటివి ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా సాయంకాల సంధ్యా సమయంలో ఇలాంటివి అస్సలు ఇచ్చిపుచ్చుకోకూడదు. ఇలా ఇస్తే గనక లక్ష్మీదేవి వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. అమ్మవారికి ఆగ్రహం అనేది వస్తుంది. ఆ తర్వాత అమ్మవారు ఇంట్లో నిలవమన్నా నిలవదు. ఎన్ని పూజలు చేసినా అమ్మవారి కటాక్షం లభించదు. ఇలాంటి పొరపాట్లు తెలిసి తెలియక చేయటం వల్ల ఆర్థిక సమస్యలు అనేటివి మెల్లమెల్లగా ఎదురవుతూ ఉంటాయి. అయితే పచ్చడిని కూడా ఇవ్వకూడదా అని అంటూ ఉంటారు చాలామంది. పచ్చడిని ఇవ్వచ్చు, కానీ అమావాస్య, పౌర్ణమి, సాయంకాలం సంధ్యా సమయాలలో, అలానే ఏవైనా వ్రతాలు, పూజలు, నోములు ఉన్న సమయాలలో, ఇంట్లో శుభకార్యాలు చేసే సమయాలలో పచ్చళ్ళు ఇవ్వకూడదు. ఆ సమయాల్లో తప్ప మిగతా రోజులలో ఇవ్వచ్చు. ఇక శుక్రవారం రోజుల్లో గోర్లను కట్ చేసుకోవడం, జుట్టును కట్ చేసుకోవడం మంచిది కాదు. ఇవి అస్సలు చేయకూడని పనులు. శుక్రవారం రోజు ఒక రోజున జుట్టు కానీ కట్ చేసుకుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి వాటిని ఎప్పుడు కట్ చేసుకోకూడదు శుక్రవారం, ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో. ఇక ఈ నియమాలను పాటిస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పకుండా ఉంటారు. అలానే శుక్రవారం రోజున తెల్లని పట్టుబట్టలు ధరించవచ్చు. ఇవి శుభకరమైనటువంటి శుక్రవారం రోజున ఆడవాళ్ళు తలలో పూలు పెట్టుకొని చేతులకి గాజులు వేసుకొని పూజ చేయాలి. ఆ పూజకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. ఇకపోతే ప్రతి శుక్రవారం కూడా మరి ఇంటి గుమ్మం ముందు ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి గుమ్మం ముందు సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు చల్లండి. ఆ సమయాలలోనే లక్ష్మీదేవికి భూలోక సంచారణ చేస్తుంది కాబట్టి ఆ సమయాలలో మాత్రమే అమ్మవారి ఇంట్లోకి అడుగు పెడతారు. అందుకే ఈ సమయంలో అంటే 6 నుండి 6:30 నుండి 7:30 లోపు ఎప్పుడైనా చల్లుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయాన్ని ఓరా సమయం అంటారు. ఆ సమయంలో చేసే పరిహారాలైనా లేదా పూజలైనా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, ఆ సమయంలో చేస్తే తదాస్తు దేవతలు కూడా మనకు సహకరిస్తారు. వారి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపచేస్తారు. కాబట్టి ఆ సమయాలలో మనం తదాస్తు దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలని అనుకుంటే శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ విధానంగా చేయాలి. సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు చేసుకోవాలి. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక రాగి చెంబును తీసుకోండి, లేదా ఏదైనా స్టీలు ఇత్తడి గ్లాస్ అయినా పర్వాలేదు. అందులో నీటిని పోయండి. నీటిని పోసాక నీరు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి నీటిలో ఉంటుంది, నీటిలో నుండి ఉద్భవించింది. నీటిలో దొరికే వస్తువులను లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నీరు పంచభూతాల్లో ఒకటి. నీరు దోషాలను తొలగిస్తుంది. నీరు ధనాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది. నీరు అనేది పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి నీటిని ఎప్పుడు కూడా వృధా ఖర్చు చేయకూడదు. అవసరం ఉన్నంత వరకు మాత్రమే వాడుకోవాలి. తర్వాత ఆ నీటిలో మంచి గంధం, మంచి సువాసన వచ్చే గంధాన్ని వేయండి. అష్టదళ గంధం అని ఒకటి దొరుకుతుంది. ఈ అష్టదళ గంధాన్ని కానీ లేదా మంచి గంధాన్ని కానీ వేయండి. గంధం లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి గంధాన్ని వేయండి. గంధంతో పాటు 2 పాల చుక్కలను వేయండి. పాలు అన్నా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా పాల చుక్కలను కూడా వేయండి. ఆ తర్వాత అమ్మవారి అనుగ్రహం పొందడం కోసమని ఒక రూపాయి కాయిన్ వేయండి. రూపాయి అనేది డబ్బుని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి సులువుగా ఉంటుంది కాబట్టి రూపాయి కాయిన్ని కూడా వేయండి. ఆ తర్వాత ఆ నీటిని బాగా కలపండి. అలానే కొంచెం పసుపు కుంకుమలను కూడా వేయండి. ఇది చాలా మంగళకరమైనటువంటిది. అవి లేకపోతే పూజ సంపూర్ణం కాదు, పరిహారం కూడా సంపూర్ణం కాదు. మనం మంచి కోరి చేసే ప్రతి పరిహారంలోనూ పసుపు కుంకుమ తప్పనిసరి వేయాలి. ఇక మంచి గంధం, అలానే రూపాయి కాయను, అలానే పసుపు కుంకుమ 2 పాల చుక్కలు వేసి బాగా కలపండి. అలా కలిపేసిన ఆ నీటిని మీ ఇంటి సింహద్వారం యొక్క ముందు వైపు అలానే గుమ్మం పైన చల్లండి. ఇలా మీరు ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా 5 శుక్రవారాలు కానీ లేదా 11 శుక్రవారాలు కానీ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆనంద తాండవం చేస్తుంది. ఐశ్వర్యం వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాదు సమస్త పాపాలను దరిద్రాలను తొలగిస్తుంది. కటిక దరిద్రులు కూడా రాజ్యమేలడం ఖాయం. ఇక లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురుచూసే ప్రతి ఒక్కరూ ఈ విధమైనటువంటి పరిహారాన్ని చేయండి. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజున మనం ఎలాంటి పరిహారాలు చేయాలి, అలానే గుమ్మం ముందు ఏది చల్లడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.